ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని బుదేరా ఆటో యూనియన్ ఆధ్వర్యంలో సిఐటియు జెండావిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఆటో వర్కర్స్ యూనియన్, గ్రామ పంచాయతీ వర్కర్లు, భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆటో యూనియన్ అధ్యక్షులు అఖిల్ గారిని జెండావిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాను. జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి మేడే.
మేడే సందర్భంగా ఆటో యూనియన్ బుదేరా చౌరస్తాలో జెండా ఆవిష్కరణ జరిగింది. దీనికి సంబంధించిన మాట్లాడాలని రమేష్ అన్న గారికి కోరడం జరుగుతుంది.
ఈరోజు ప్రపంచ పల్లి మండలంలోని బుదేరా చౌరస్తాలో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో సిఐటి జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ అధ్యక్షులు అఖిల్ గారు, ఆటో యూనియన్ నాయకులు, అట్లాగే గ్రామ పంచాయతీ యూనియన్ అధ్యక్షులు ఇమాన్ అలీ గారు, ప్రధాన కార్యదర్శి రవి గారు, భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు నర్సింహులు, అట్లాగే ప్రభాకరు, జనార్దను, మిగతా కార్మికులందరూ పాల్గొనడం జరిగింది. వారికి మేడే సందర్భంగా, ప్రపంచ కార్మిక దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మికుల పండుగ దినోత్సవం. కార్మిక హక్కులకు కాపాడాలని, కార్మికుల పని గంటలు తగ్గించాలని, కార్మికుల భద్రత కల్పించాలని సమరశీల పోరాటాలు నిర్వహించిన చరిత్ర పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో జరిగింది. ఆ పోరాటంపై ఆనాటి అమెరికా ప్రభుత్వము మరి కాల్పులు జరిపి మరి అనేక మంది ప్రాణాలను తీయడం జరిగింది. మరి ఆ ప్రాణాలలో నా రక్తపు మడుగులకెంచి పుట్టిందే ఈ యొక్క ఎర్ర జెండా. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక హక్కులను సాధించుకొని కార్మికులకు పని గంటల దినాన్ని తగ్గించి ఈరోజు ఎనిమిది గంటల పని దినాన్ని సాధించడం కానీ, కార్మికులకు భద్రత కల్పించడం కానీ, స్త్రీల హక్కుల కోసం అనేక పోరాటాలు నిర్వహించి కార్మిక రక్షణ చట్టాలను తీసుకొచ్చిన చరిత్ర ఈ ఎర్ర జెండాకుంది. మరి ఈ ఆనాటి నుంచి సాధించిన చట్టాలను మరి ఇటీవల కాలంలో మరి కేంద్ర ప్రభుత్వము మరి అనేక హక్కులను కూడా కాలరాయడం కోసం నాలుగు లేబర్ కోడ్లను కూడా తీసుకొచ్చి ఈరోజు పన్నె పని దినాన్ని ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటలు చేసే విధంగా, మరి కార్మిక యూనియన్లను కాలరాసే విధంగా, కాంట్రాక్టర్లకు పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా ఈ యొక్క దుర్మార్గమైన చట్టాలను తీసుకొస్తా ఉంది. ఈ మేడే సందర్భంగా మరి అందరూ కూడా ఈ యొక్క లేబర్ కోడ్లను వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. వీటికి వ్యతిరేకంగా ఈ జనవరి ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మునిపల్లి మండలంలో కూడా ఆ యొక్క సమ్మెలో కార్మిక వర్గమంతా పాల్గొని మరి వాటిని తింపుకొట్టవలసిన అవసరం ఉంది. కార్మిక చట్టాలను రక్షించవలసిన బాధ్యత కార్మిక వర్గం మీద ఉంది. అందుకనే ఇరవయో తేదీ జరిగే దేశవ్యాప్త సమ్మెలో కార్మిక వర్గం అంతా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, ఏదైతే కార్మిక చట్టాలకు నిర్వీర్యం చేయాలని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఆలోచనను వెంటనే విరమించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము. కార్మికుల ఐక్యత.
అందరు అక్కడ చూడండి, మంచిగా నిలబడండి ఒకసారి.
మీరు
ఇచ్చిన
ఓకే.
ఏది
అగో ఇక్కడ మధ్యలోకి వెళ్ళి అన్న.
ఇక్కడ నేను చెప్తా, ఇక్కడ నేను చెప్తా అంటున్నావు, నువ్వు మళ్ళీ ఆగమాగం వద్దు. జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని మునిపల్లి మండల కేంద్రంలో సిఐటి ఆధ్వర్యంలో సిఐటి జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో కార్మికుల
ఇట్లా ఇట్లా క్లాస్ ఉండండి, ఇక్కడ
నిలవాడు
ఇట్లా నిలబడు.
జర మీరు ఇంకే ఇంకెంత జరుగుండి,
వీడియో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా, వీడియో తీస్తున్నా, వీడియో వీడియో తీ బ్రో, వీడియో తీస్తున్నా,
ఇంకెంత జరుగుండి, ఇంకా జర ఎంత జరుగుండి, మధ్యలోకి వెళ్ళి ఇక్కడ రండి. ఇగో మీరు ముందు వచ్చిందంటే ఇక్కడ ముందు వచ్చిందంటే ఇట్లా నిలబడి జర ఎంత జరుగుండి అక్కడ చూడండి మీరు.
ఉంది. మరి ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ వర్కర్లు, భవన నిర్మాణ కార్మికులు, ఆశా వర్కర్లు,
వీడియో ఆన్ చేసి ఫోటో తీ.
వీడియో తీస్తున్నా, ఫోటోలు తీస్తున్నా, వీడియో ఆన్ చేసి.
పారిశ్రామిక రంగ కార్మికులు పాల్గొనడం జరిగింది. వారందరికీ మునుపల్లి సిఐటి మండల కమిటీ తరఫున మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జెండా కార్యక్రమాన్ని సీనియర్ నాయకులు, ఆ భవన నిర్మాణ సంఘం గౌరవాధ్యక్షులు ఆ దుర్గయ్య గౌడ్ గారిని ఎగరేయవలసిందిగా కోరుతున్నాను.
ఒకసారి ఇక్కడ పెట్టు.